In the morning. ఇది చాలామందికి ఇష్టమైన పాయింట్. ఎందుకంటే చాలామంది ఎక్కువ శాతం తెల్లవారుజామునే చదువుతూ ఉంటారు. ఒకవైపున ఒక స్టూడెంట్ ఉదయాన్నే లేచి రెండు గంటలు చదివితే, ఇంకోవైపు ఇంకో స్టూడెంట్ రోజులో నాలుగు గంటలు చదివితే, ఇందులో మొదటి స్టూడెంట్ ఎక్కువ ఫలితాన్ని రాబట్టుకున్నాడు, రెండో స్టూడెంట్కి తక్కువ ఫలితం వచ్చింది. ఉదయం లేచి చదవటం వల్ల రెండు లాభాలు. ఉదయం మనకు ఏకాగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదయం ఉన్న ఏకాగ్రత మీకు మొత్తం రోజులో ఉండకపోవచ్చు. రెండవ లాభం, ఉదయం లేవటం వల్ల మనల్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎవరూ ఉండరు. వాతావరణం నిశ్శబ్దంగా ఉంటుంది. నిశ్శబ్దంలో చదవటం అనేది చాలా బాగుంటుంది. మీరు ఉదయం లేచి మూడు గంటలు చదవండి. తర్వాత రోజంతా ఒక గంట చదివినా చాలు, అది మీకు చాలా ఎక్కువ. ఈ రెండు మూడు గంటల ఏకాగ్రతతో కూడిన చదువే చాలా ముఖ్యం. మిగతా సమయాల్లో ఎంత ఎక్కువ చదివినా కూడా మీకు పెద్దగా లాభం ఉండకపోవచ్చు. మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఉదయమే లేచి చదవాలని చెప్పారు. మీరు ఉదయాన్నే లేచి తాజాగా తగినంత చదివితే, మీరు మొత్తం మానసిక ఆరోగ్యంతో చదివితే, వర్షం తర్వాత ఆకాశ